బ్రదర్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పులివెందుల నుంచి వచ్చాము.
పులివెందుల నుంచి ఎంత దూరం వచ్చారు ఇక్కడికి?
అవును, జగనన్న కోసం.
ఎందుకు వచ్చారు? ఏంటి అంత అభిమానం ఏంటి జగన్ అంటే?
అభిమానం అండి. ఎందుకంటే గుంపులు గుంపులుగా అంతమంది కలిసి వస్తున్నారే. పులివెందుల నుంచి మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు కలిసి వస్తున్నాడు. గుంపులు గుంపులు వరాలు రాగా సింహం సింగిల్గా వస్తుంది. అలాగే పథకాల గురించి కానీ దేని గురించి కానీ వాళ్ళు ఎట్టంటే మాట్లాడారు కదా. సింహాద్రిపురం మాది పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఒక వార్డు గెలవలేకపోయింది. బీటెక్ రవి ఉన్నాడు. ఎంతసేపు మనుషులు కొట్టాలా, రౌడీజం చేయాలా, ఇదే కానీ ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశమే వాళ్ళకి లేదు. Why not Pulivendula అంటాడు కదా, why not Kuppam? ఈసారి కుప్పంలో గెలవమనండి, అప్పుడు చెప్తాము. కుప్పంలో చంద్రబాబు ఇల్లు ఉన్న చోటే అతని వార్డు మెంబర్ని కూడా గెలిపించుకోలేకపోయాడు చంద్రబాబు. ఆయన మా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతాడా?
కానీ ఈసారి పులివెందుల్లోనే మీ సొంత నియోజకవర్గంలోనే జగన్ ఓడిస్తామన్నారు కదా.
అస్సలు జరగని పని కాదు అది. ఇప్పుడు ఇక్కడికి ఈ సభకు 40,000 మంది కదిలి వస్తున్నారు. దేనికోసం వస్తున్నారు? జగనన్న కోసం వస్తున్నారు. జగనన్న మంచి చేశాడు కాబట్టి వస్తున్నాడు. వాళ్ళు దమ్మున్నోడైతే, వాడు మగాడైతే పులివెందులలో జగనన్న ఓడిపించమనండి, చూద్దాం అప్పుడు.
మరి చెప్పండి, మరి అటు చూసినట్లయితే నారా లోకేష్ కూడా జగన్మోహన్ రెడ్డిని సైకో సైకో అంటున్నాడు.
<laughs> సైకోనా? ఎవరు సైకో అనేది ఆ సైకో కాలం 2019కి ముందే ఉండింది. 2019 తర్వాత జగనన్న గెలవగానే ఇది రాజన్న రాజ్యం. అప్పుడు ఆ పసుపు కాలం అంతా పోయింది. ఇప్పుడు మొత్తం జగనన్నని కావాలని కోరుకుంటున్నారు, జగనన్న శివం కావాలనుకుంటున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే అర్థమవుతుంది ఎంతమంది జగనన్న కోసం చూస్తున్నారో.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో అయితే విడుదల చేయబోతున్నారు. అందులో రైతు రుణమాఫీ అని చెప్పేసి ప్రత్యేకించి గత 2 రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రైతులకు రుణమాఫీ అంశం అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ఎలా ఉండేది ప్రతిపక్ష పార్టీల పరిస్థితి?
కనుమరుగైపోతాయి టీడీపీ పార్టీ, సమాధి కట్టాల్సి వస్తుంది. 2019లో మేనిఫెస్టోలో చెప్పినవన్నీ 100% నెరవేర్చాడు. మేనిఫెస్టోలో లేనివి కూడా జగనన్న చేసి చూపించాడు. ఇప్పుడు ఈరోజు మేనిఫెస్టో విడుదల చేస్తాడు 2024. అవి కూడా టీడీపీ పార్టీ వాళ్ళు కాపీ కొడతారు ఖచ్చితంగా. పేరు మారుతుందేమో కానీ పథకం ఒకటే ఉంటుంది. సిద్ధం అంటే సంసిద్ధం అన్నారు. ఇలా ప్రతి ఒక్కటి కాపీ కొట్టడమే వాళ్ళ బతుకు, కానీ వాళ్ళు ఓన్గా క్రియేట్ చేసి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం అయితే వాళ్ళకి లేదు.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.